బిగ్ బాస్ లైవ్లో తనూజ కళ్యాణ్కి ఇలా చెప్తూ ఉంటుందన్నమాట. మీరు వెళ్ళొచ్చు అని బిగ్ బాస్ చెప్పాడు, పద అంటూ అయితే లాక్కుంటూ వెళ్తుందనమాట కన్ తనూజ కళ్యాణ్ని. ఏంటి వస్తున్నాను కదా చేపట్టి లాక్కుంటూ వెళ్తారేంటి అంటూ అయితే కళ్యాణ్ అనడం జరుగుతుంది. అలాగే ఏదో టాపిక్ గురించి అయితే మాట్లాడుకుంటూ ఉంటారనమాట. సో భరణి గారు తనూజని అడుగుతుంది, షర్ట్ లోపల పెట్టుకుందా అంటూ. అవును ఇమ్ముకు తెలుసు కళ్యాణ్ కూడా తెలుసు అంటూ అయితే తనూజ చెప్తూ ఉంటుంది. అవును అది ఎక్కడ దొరికిందో నాకు కూడా తెలియదు, అదెందుకురా ఇప్పుడు దాంతో పని కింద పడే అని ఇమ్ము నేను ఇద్దరం ఒకటేసారి కలిసి చెప్పాం అంటూ అయితే కళ్యాణ్ చెప్పుకొచ్చాడు. కాసేపటికి తనూజ నాకు ఆకలేస్తుంది కళ్యాణ్ అంటూ అయితే అంటుందన్నమాట. ఆరెంజెస్ తింటావా యాపిల్స్ తింటావా అంటే నాకు వద్దు అంటుంది. మరి ఇంకేం తింటావు అని అని అడిగితే నాకు పోపు రైస్ కావాలి, కర్డ్ రైస్ కావాలి అంటూ అయితే చెప్తుంది. రైస్ లేదురా అంటూ అయితే కళ్యాణ్ చెప్పడం జరుగుతుందనమాట. సో మరి బిస్కెట్స్ తింటావా అని వచ్చి మళ్ళీ అడుగుతాడనమాట. బిస్కె బిస్కెట్స్ ఇప్పుడు ఎవరు చేస్తారో అంత ఓపిక కూడా ఎవరికీ లేదు అంటూ అయితే తనుజ చెప్తే ఎవరో ఒకరు చేస్తారులే అంటూ అయితే కళ్యాణ్ అడుగుతాడు. వద్దులే ఊరికే అడిగా అంటూ మళ్ళీ తనుజ చెప్పడం జరుగుతుంది.